నిఖిల్ మాలయక రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ పోస్టులను అయితే షేర్ చేస్తూ ఉన్నారు. అయితే అలాగే ఇప్పుడు మరో పోస్ట్ని షేర్ చేస్తూ వచ్చారు Nikhil. Nikhil Bigg Boss house నుంచి వచ్చాక ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే పెరిగిపోతూ వచ్చేస్తూ ఉంది. ఇన్ని రోజులు తను ఏ పోస్ట్ చేసినా సరే ఎవరు పట్టించుకునేవారు కాదు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక నిఖిల్ కావ్య ప్రేమ గురించి ప్రేక్షకులకు తెలిసాక, ఇక వీరి బ్రేకప్ గురించి తెలిసాక వీరిద్దరి మధ్య ఏ పోస్ట్ పెట్టినా సరే చాలా వైరల్ అవుతూ వచ్చేస్తుంది. వీరి పోస్టులన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటూ వచ్చేస్తున్నాయి. అలాగే నిఖిల్ కూడా కావ్య గురించి చాలా పోస్టులను అయితే షేర్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా ఇక నిఖిల్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ దిగిన ఒక ఫోటోని షేర్ చేస్తూ, అలాగే రీసెంట్గా దిగిన ఒక ఫోటోని షేర్ చేస్తూ పోస్ట్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చేసారు. Wondering how eight years got up and has అని పెట్టుకొచ్చారు. ఇక ఎయిట్ ఇయర్స్లో ఎంతగా తను ఎలాగ గ్రో ఎంతలా గ్రో అయిపోయారు అనే విధంగా అయితే ఈ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు నిఖిల్.